ఈరోజు ఐదు పాయింట్ ఒక్కొక్క ఒకటి మిలియన్ టన్స్కి అంటే ఆల్మోస్ట్ యాభై ఒక్క లక్ష యాభై రెండు లక్షల టన్నులకి సంవత్సరానికి తీసేటువంటి కెపాసిటీకి వచ్చేసారు ఫుల్గా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే. అందుకే చెప్తాం, ఈ ప్లాంట్ని ఈరోజు ఈ పొజిషన్లో ఉందంటే రాజకీయ నాయకుల యొక్క ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత పాలకులు దీన్ని ఏదో విధంగా ముంచేద్దాం అనుకున్నారు, వాళ్ళ సహకారం అందించలేదు. ఈరోజు ఈ పాలకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా దీన్ని పరిరక్షించాలి. ఇది సెంటిమెంట్తో కూడుకుంది. ఇక్కడ నిర్వాసితులు ఉన్నారు, ఏం కష్టపడేటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు, ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ఈ ప్రాంతంకి సెంటిమెంట్ త్యాగాలతో సాధించుకుంది కనుక దీన్ని లాభాల్లో కొంచెం సహకారం ఇస్తే లాభాల్లో నడుస్తుందన్న ఒక ఆలోచన ఉన్నటువంటి వారు ఈరోజు పాలకులుగా ఉన్నారు కనుకనే సహకారం అందించి లాభాల్లో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకా ప్రైవేటీకరణ అనే అంశాన్ని మర్చిపోవచ్చు అంటారా? ఏం చెప్తారు అసలు?
ముమ్మాటికి ముమ్మాటికి మీరు ఒకటే తెలుసుకోండి, ప్రైవేటైజేషన్ ఎందుకు వెళ్తుందంటే నష్టాల బారిలో పడితేనే ప్రైవేటైజేషన్ అవుతుంది. అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. లాభాల బాటలో నడిచింది ప్రైవేటైజేషన్ ఎందుకు చేస్తారు ఈరోజు? కానీ లాభాల బాటలో నడడానికి కావాల్సిన ప్రోత్సాహాలు అందించాల్సిన అవసరం ఉంది, దాని సహకారం అందించాల్సిన అవసరం ఉంది ఈరోజు. అందుకే చెప్తున్నాం కదా, ఈరోజు ఈ ప్లాంట్కి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే కేంద్ర మంత్రి గారు కూడా ఈ సందర్భంగా కుమారస్వామి గారికి, నేను స్టీల్ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే ఆయనకు కూడా మన శ్రీనివాస వర్మ గారికి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేయాలండి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మనమందరం సమిష్టి కృషితో దీన్ని లాభాల్లో నడిపించవచ్చు. ఆ నమ్మకం మాకుంది. దానికి కావాల్సిన ప్రోత్సాహాలు అందిస్తాం. అలాగే మైన్స్ కూడా మైన్స్ కూడా కేటాయించడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పేసి స్టీల్ మంత్రి గారు చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా చేస్తాం. అయితే ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసిన ఒకటే, ఇదే కెపాసిటీతో, ఫుల్ కెపాసిటీతో కానీ మీరు రెండు సంవత్సరాలు కానీ నడపగలిగితే ప్లాంట్ని ఖచ్చితంగా మనం అనుకున్న సేల్లో కూడా విలీనం చేయడానికి ఆస్కారం ఉందని చెప్పి తెలియజేస్తాం.
Thank you sir. లోపల ఏం డిస్కషన్ జరిగింది? ఇది ఎంతవరకు కార్మికులకు ఉద్యోగులకి మేలు అవుతుంది సార్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాంట్ లాభాల్లో నడుస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నమ్మకానికి వచ్చిన తర్వాతే డిజిన్వెస్ట్మెంట్ నుంచి రీఇన్వెస్ట్మెంట్ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడ స్కిల్డ్ వర్క్ ఫోర్స్ ఉంది, కార్మికులు కష్టపడగలరు, ఇక్కడ ఆ మేనేజ్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నాయ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు, ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు అనే ఒక నమ్మకంకి వచ్చిన తర్వాతే కేంద్రం ఇనీషియల్గా పదహారు వందల నలభై కోట్లు ఇచ్చి తర్వాత జీతాలు లేక ఇవ్వకపోయినా సరే ఎంప్లాయీస్ అందరూ కష్టపడి లా నడిపించారు కనుక ప్లాంట్ని. ఇది లాభాలు తేడానికి పెద్ద విషయం కాదు, దీనికి సహకారం అందించాలి. డిజిన్వెస్ట్మెంట్ నుంచి రీఇన్వెస్ట్మెంట్కి వద్దామని చెప్పేసి పదకొండు వేల నాలుగు వందల కోట్లు నాలుగు వందల నలభై కోట్లు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గనుల విషయంలో ఏంటి సార్?
ఇదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి గన్లు, అటు మ్యాంగనీస్ కావచ్చు, శాండ్ కావచ్చు, క్వాజ్ కావచ్చు, ఇవి పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ ఈ పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కాకుండా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా సుమారు రెండు వేల కోట్లు వారికి సాయం అందించే విధంగా, ఏ విధంగా సహాయం అంటే మీరు ఒకటి వాటర్ వాటర్ ఛార్జెస్ కానీ ఇవ్వకంట తీసుకోకంట, అలాగే power power bill every month వంద కోట్లు వస్తుంది, ఏపీఈపీడీసీఎల్ కట్టాలి. దానికి కూడా లాభాల బాటలో వచ్చే వరకు కూడా ఆ డబ్బులు అడగకుండా ఉండడానికి కూడా స్టేట్ గవర్నమెంట్ మనకు వాళ్ళకి కొంత వెసులుబాటు కల్పించిందని చెప్పేసి అది ఈక్విటీ కింద కన్వర్ట్ చేయడానికి ఈక్విటీ కింద కన్వర్ట్ చేయడానికి ఆలోచన చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉద్యోగుల విషయంలో.
అలాగే ఉద్యోగాల విషయంకి వచ్చేసరికి రెండు నెలల్లో రెండు మ్యాక్సిమం మూడు నెలల్లో జీతాలు ఇవ్వడానికి ఇస్తామని చెప్పేసి కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు గత ఆరు నె- ఇప్పుడు ఆరు నెలల కిందకి కానీ వెళ్ళామంటే గత ప్రభుత్వంలో ఈ ప్లాంట్ కొన ఊపిరితో ఉంది. దానికి ఇరవై ఐదు శాతం కెపాసిటీతోనే రన్ అవుతుండేది. ఎవరు కూడా ఒక పైసా అప్పు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి.